మొదటి రాజుల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఇరవై వచనం. యెరొబాము ఏలిన దినములు ఇరవై రెండు సంవత్సరాలు. అతడు తన పితరులతో కూడా నిద్రించగా అతనికి మారుగా అతని కుమారుడైన నాదాబు రాజాయెను. చదివినటువంటి వాక్యాన్ని బట్టి ఈరోజు మనం ధ్యానించేటువంటి రాజు ఎవరో మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఆయన ఎవరు అంటే నాదాబు. విభజిత ఇశ్రాయేలు దేశానికి నాదాబు ఎన్నవ రాజు అంటే రెండవ రాజు. విభజిత ఇశ్రాయేలు దేశానికి మొదటి రాజు మనందరికీ తెలిసిందే, ఇప్పుడు చదివేమే యెరొబాము అయితే, రెండవ వాడు యెరొబాము యొక్క కుమారుడైనటువంటి నాదాబు. నాదాబు అనే పేరుకు అర్థము దాతృత్వము గలవాడు అని అర్థం. బైబిల్లో మొత్తము నాదాబు అని పేరు కలిగిన వారు నలుగురు ఉన్నారు. ఈ నాదాబు గురించి బైబిల్లో గట్టిగా మాట్లాడాలంటే ఒక పది వచనాలు కూడా ఉండవు. కానీ ఇతని గురించి మనం నేర్చుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు అంటే ఇతను బట్టి మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. మొదటి రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నేను చదువుతున్నాను చూడండి. యెరొబాము కుమారుడైన నాదాబు యూదారాజైన ఆసా ఏలుబడిలో రెండవ సంవత్సరమందు ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి ఇశ్రాయేలు వారిని రెండు సంవత్సరములు ఏలెను. ఎన్ని సంవత్సరాలు? అంతకుముందు మనం ఒక రాజు గురించి చదివాం, అబియా మూడు సంవత్సరాలు పరిపాలించాడు. ఇతను మరీ దారుణంగా రెండు సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. మరి ఇంత తక్కువ పరిపాలించడం గల కారణం ఏమిటి అంటే, పరిపాలించినటువంటి కాలాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు అతను మంచివాడు కాదని. ఇరవై ఆరో వచనం చదువుతున్నాను చూడండి. అతడు యెహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమున నడిచి అతడు దేని చేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడాయనో ఆ పాపమును అనుసరించి ప్రవర్తించెను. అతని తండ్రి యెరొబాము, అతని తండ్రి ఎన్ని తప్పులు చేశాడు అని చెప్పాను అంటే ఐదు తప్పులు చేశానని చెప్పాను. ఐదు తప్పులు మిమ్మల్ని ప్రతిసారి వెంటాడుతూ ఉన్నాయి. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
ప్రజలను తప్పు మార్గంలో నడిపించి
తప్పుడు మార్గంలో నడిపించాడు,
విగ్రహాలను
విగ్రహాలు ఏర్పాటు చేసి విగ్రహాల వైపు విగ్రహాల వైపు నడిపించాడు, సామాన్యులను యాజకులుగా చేశాడు, అంతే.
సామాన్య ప్రజలను
దేవుని యొక్క కట్టడాలను మార్చాడు. ఐదు తప్పులు తనే స్వయంగా ధూపాన్ని వేయ ప్రయత్నించాడు. ఐదు తప్పులు. ఎందుకు మరలా మరలా చెప్తున్నానంటే ఆయన చేసిన తప్పులు అంత పెద్దవి. ఇక్కడ నాదాబు గురించి చెప్తూ ఏమని చెప్పారు అంటే, అతడు యెహోవా దృష్టికి కీడు చేసి తన తండ్రి నడిచిన మార్గమందు నడిచి, అంటే అతని తండ్రి ఏదైతే ఐదు తప్పులు చేసి ఆ మార్గాన్ని వెళ్ళాడో అదే మార్గము గుండా అతని కొడుకైనటువంటి నాదాబు కూడా వెళ్ళాడు. వినడానికి చాలా ఈజీగా ఉన్నా సరే ఇక్కడ ఒక రెండు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అది ఏమిటి అంటే, అతను యెహోవా దృష్టికి కీడు చేశాడంట. దేవుని దృష్టిలో కీడు చేయటం అంటే విగ్రహారాధన ఎంత దారుణమైనదో మీరు అర్థం చేసుకోవాలి. తను తప్పు చేయటమే కాక తన ప్రజలను కూడా విగ్రహారాధన వైపు నడిపించడం వల్ల దేవుని దృష్టికి కీడు చేశాడు. మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యెరొబాము గురించి చెప్పినప్పుడు యెరొబామును బట్టి దేవుడు ఒక శాపాన్ని ఇచ్చాడు. అది ఏమిటంటే, నీవు తప్పు చేసావు, మరలా ఆ తప్పును సరిదిద్దుకోలేదు కాబట్టి నీ వంశం ఏదైతే ఉందో ఆ వంశము సర్వనాశనం అయిపోద్ది. నీ కొడుకు మాత్రమే సమాధికి వెళ్తాడు, ఒక్క కొడుకు మాత్రమే, ఇతను రెండవ కొడుకు, ఒక్క కొడుకు మాత్రమే సమాధికి వెళ్తారు. మిగతా వాళ్ళందరూ లోపలుంటేనేమో కుక్కలు తినేస్తాయి, బయట అయితే ఆకాశ పక్షులు తినేస్తాయి. అంటే అందులో ఈరోజు మనం ధ్యానించేటువంటి ఎవరుంటారు? నాదాబు కూడా ఉంటాడు కదా. వాళ్ళ నాన్నతో అంత గట్టిగా దేవుడు మాట్లాడాడు అంటే ఆ విషయం నాదాబుకి తెలియదా? తెలుసు కదా. నా బ్రతుకు ఎలాంటిది అంటే, నా చావు ఎలాంటిది అంటే, అచ్చ తెలుగు భాషలో చెప్పాలంటే కుక్క చావే అన్న విషయము నాదాబుకి తెలుసు కదా. తెలిసినప్పుడు ఎలా జీవించాలి తెలుసుకోవాలి కదా. నా చావు మరీ దారుణంగా ఉంటుంది, నేను ఆ చావు నుంచి తప్పించుకోవాలంటే నా స్థితిగతులను మార్చుకుంటే మేబీ దేవుడు కనికరించి ఉండొచ్చేమో అని తెలుసుకోవచ్చు కదా. తెలుసుకోకుండా బైబిల్లో రాయబడింది, తన తండ్రి మార్గమున నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే నేను కుక్క చావు చేస్తానని తెలుసు కూడా ఆ దారే కరెక్ట్ అని ఆ దారి గుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. మనందరికీ తెలిసిందే, పాపము వలన వచ్చు జీతము పాపం చేస్తా ఉన్నాడు. పాపం ద్వారా ఈయనకు వచ్చే మరణం మరీ దారుణమైందని తెలుసు, ఆయన వెళ్తూ ఉన్నాడు. ఎలా అంటే సేమ్ మనకులాగానే తప్పు చేస్తే మనము నరకానికి వెళ్తామన్న సంగతి తెలుసు. నరకంలో మన యొక్క జీవితం ఎలా ఉంటుందంటే అతి దారుణంగా ఉంటుందని తెలుసు. అగ్ని ఆరదు తెలుసు కదా మనకి. నాదాబుకి తన మరణం ఎలాంటిదో తనకి ఎలాగో తెలుసు. మనకు కూడా మనం చనిపోయిన తర్వాత నరకంలో మన జీవితం ఎలా ఉంటుందో తెలుసు. అయినా చాలామంది తెలుసు కూడా ఏం చేస్తున్నారంటే, నాదాబు తన తండ్రి మార్గంలో ఉన్నట్లుగా మనము అవ్వాదం మార్గంలో నడుచుకుంటూ పాపము చేసుకుంటూ పాపపు జీవితం వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ నాదాబు విషయంలో దేవుడు ఒక మరణ శాసనాన్ని చేశాడు.
నీ వంశము నాశనం అయిపోతూ ఉంది, నీ తర్వాత ఇంకెవరు పరిపాలించరు. మనందరికీ నినివే పట్టణస్తులు తెలుసు. నినివే పట్టణస్తులకు దేవుడు ఎన్ని రోజులు కౌంట్ డౌన్ ఇచ్చాడంటే నలభై రోజులు చచ్చిపోతారు, యోనాను వెళ్ళి సువార్త ప్రకటించు అని చెప్పారు. నలభై రోజులని తెలిసినప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు? ఉపవాసం ఉండి దారుణంగా ప్రార్థన చేశారు, రాజుతో సహా మొత్తం అందరూ. దేవుడు ఏం చెప్పారు? నలభై రోజులు చచ్చిపోతారని చెప్పారు. కానీ వీళ్ళు చేసినటువంటి ప్రార్థన బట్టి దేవుడు తన మనసును మార్చుకున్నాడు కదా. మనందరికీ బాగా తెలిసిన వాళ్ళు హిజ్కియా మనకు తెలుసు, అంతకన్నా బాగా హిజ్కియా చచ్చిపోతాడని దేవుని యొక్క ప్రవక్త వచ్చి చెప్పారు. నేను చచ్చిపోతాను కదా అని ఆ ప్లేస్లో మనం ఏం చేస్తామంటే మొక్క గిక్క మొత్తం గట్టిగా తినేసి శుభ్రంగా ఎంజాయ్ చేసి, దేవుడు ఇచ్చిన టైం ఇంతే, ఆ టైంలోనే శుభ్రంగా ఉందామని ఏదో ఒకటి చేస్తాం. కానీ హిజ్కియా అలా కాదు, వెంటనే గోడవైపు తన ముఖము తిప్పుకుని ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చెప్పాడు? ఇన్ని రోజులు ఉంటాయని దేవుడు చెప్పేశాడు, నువ్వు చచ్చిపోతావని దేవుడు చెప్పేశాడు. కానీ హిజ్కియా ప్రార్థన ఆలకించి దేవుడు తన ఆయుష్ని ఏం చేశాడు? పెంచాడు. మరి నాదాబు కూడా చచ్చిపోతాడని తెలుసు. హిజ్కియా వలె, నినివే పట్టణస్థుల వలె, ఇశ్రాయేలుల వలె, మోషే వలె ప్రార్థన చేస్తే దేవుడు మారుస్తాడు కదా. బైబిల్ మనందరికీ చక్కగా తెలిసిన మాట ఒకటి ఉంటుంది. మలకీ గ్రంథము మీరు తీయంశలేదు, మూడవ అధ్యాయంలో ఉంటుంది. యెహోవానైనా నేను మార్పు లేని వాడును అని చెప్తూనే ప్రార్థన వల్ల నా ఆలోచనను, నా యొక్క నిర్ణయాల్ని మార్చుకుంటాను అని చెప్పకనే చెప్తా ఉన్నాడు. నాదాబుకి అవ్వచ్చు, లేకపోతే మనకైనా అవ్వచ్చు. ఇన్ని విషయాలు నాదాబుకి తెలుసు కూడా తన మనసు మార్చుకుని తన తండ్రి మార్గము నుంచి బయటకు వచ్చి ఒక నిజమైన పరిపాలన పరిపాలిస్తూ దేవునికి ఇష్టమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే మేబీ నాదాబు ఇంకొన్ని సంవత్సరాలు బ్రతికి ఉండొచ్చు, ఇంకొన్ని సంవత్సరాలు చక్కటి పరిపాలన చేసి ఉండొచ్చు. కానీ తెలిసి కూడా అదే తప్పుడు మార్గములు వెళ్ళడాన్ని బట్టి నాదాబు యొక్క జీవితం ఏమైంది అంటే, కొంచెం ఇరవై ఏడు వచనం చదువుతున్నాను చూడండి. ఇశ్శాఖారు ఇంటి సంబంధుడగు అహీయా కుమారుడనైన బయోష అతని మీద కుట్ర చేసెను. నాదాబును ఇశ్రాయేలు వారందరూ ఫిలిష్తీయుల సంబంధి అయిన గిబ్బోతోనుకును ముట్టడి వేయుచుండగా గిబ్బోతోనులో బయోష అతని చంపెను. బయేష ఎవరిని చంపాడు అంటే నాదాబును చంపేశాడు.
నాదాబును చంపి బయెషా రాజు అవడంతో ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంటుంది. తాను రాజు కాగానే ఏం జరిగిందో తెలుసా? ఇతడు యెరోబాము సంతతి వారినందరినీ హతము చేశాను. అంటే ఇంకా మిగిలినట్టు వాళ్ళు ఏమైనా వాళ్ళ బాబాయిలు కానీ, పిన్నులు కానీ, అత్తలు కానీ, మామయ్యలు కానీ, ఎవరైతే ఆ యెరోబాము సంతతికి సంబంధించిన బెడ్ రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బయెషా చంపేశాడు. ఎందుకు చంపేశాడు అంటే దేవుడు అతనికి ఇంకొంత అవకాశం, ఒక రెండు సంవత్సరాలు అవకాశం ఇచ్చాడు. ఇంకా మారతాడేమో, ఇంకా ఆ తప్పుడు మార్గాన్ని వదిలేసి ఆ విగ్రహారాధన మానేసి నేనే నేనంత నాకెంత అనేటువంటి అహంభావమైనటువంటి మనసును విడిచిపెట్టి నిజదేవుణ్ణి తెలుసుకుని సత్య మార్గంలోనికి వస్తాడేమో అవకాశం ఇచ్చాడు. అంతకంతకి విగ్రహారాధన వైపు వెళ్ళిపోతున్నాడే తప్ప ఎక్కడ నిజదేవుని వైపుకు రావట్లేదు. దేవుని యొక్క శాసనం ఏదైతే ఉందో ఆ శాసనం చక్కగా మనకి ఇక్కడ రాయబడి ఉంటుంది. ఇరవై తొమ్మిదో వచనం కంటిన్యూ చేస్తుంటానండి. తన సేవకుడైన షిలోనీయుడైన అహీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఇది జరిగెను. అంతకుముందు ఏదైతే ఈ ప్రవక్త యెరోబాము దగ్గరికి వెళ్ళి చెప్పాడో ఆ ప్రవచనము నెరవేరినట్లుగా ఇదంతా జరుగుతూ రాయబడి ఉంది. తాను చేసిన పాపముల చేత ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడై యెరోబాము ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపము పుట్టింపగా ఎలాగూ జరిగెను. ఎలాగూ జరిగింది? ఎలాగ జరిగింది? యెరోబాము తన వంశమంతయు చనిపోయేలాగా దేవుని యొక్క కోపం వచ్చింది. దేవుని యొక్క కోపము ఎందుకు వచ్చింది? విగ్రహారాధన వైపుకు నడవటం. ఇంకొకటి, నేనే రాజును కదా, నేను ధూపం వేసేస్తా, నేను యాజకులు మార్చేస్తా, సామాన్యులు పెట్టేస్తా, కట్టడలు మారేస్తా, అంతా నా ఇష్టము, నేనే, నాకెంత, ఈ ఆలోచన. ఈ రెండింటి వలన దేవునికి కోపం వచ్చింది. దేవునికి కోపం ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. మనం చూసామే, వంశము వంశము నాశనం అయిపోయింది. యెరోబాము యెరోబాము తర్వాత తన కొడుకునటువంటి నాదాబు, నాదాబుతో ఈ యొక్క యెరోబాము వంశము మారిపోయి ఇప్పుడు ఇశ్శాఖారు గోత్రంలో నుంచి మరొక నూతన వ్యక్తి వస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి మనము ఏం నేర్చుకోవాలి? పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం ఒక చక్కటి మాట మనకు రాయబడి ఉంటుంది అక్కడ. ఈ సంగతులు దుష్టాంతరముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై ఏం రాయబడ్డాయి అంటే ఈ నాదాబు యొక్క జీవిత చరిత్ర, ఈ యెరోబాము యొక్క జీవిత చరిత్ర. వీళ్ళ బట్టి మనకేం రావాలి? బుద్ధి రావటం కోసం. తప్పు చేస్తే వారికి వచ్చేటువంటి ఆ జీతము, ఆ మరణము ఎంత ఘోరంగా ఉంటుందో మనందరికీ తెలియపరచడం కోసము ఇక్కడ దేవుడు ఈ యెరోబామును నాదాబును చూపించాడు. రెండవది, దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే మేబీ నాదాబు బ్రతికి ఉండొచ్చు, తన వంశాన్ని కూడా బ్రతికించుకుని ఉండొచ్చు. ఎందుకు మేబీ అనే మాట చెప్తున్నానంటే, దేవుడు ఒక మాట చెప్పాడు నా యెరోబాముతో, యెరోబాము ఇక నుంచి నీతో పాటు నీ అంశము నాశనమైపోద్ది. యెరోబాముతోనూ నాశనం అయిపోవాలి, కానీ దేవుడు యెరోబాముతో నాశనం చేయకుండా ఒక అవకాశం ఇచ్చాడు, తన కొడుకైనటువంటి నాదాబుకి రాజును చేసి. అది అవకాశమే కదా. నాదాబుకి పరిపాలించడానికి ఒక రెండు సంవత్సరాలు ఇచ్చాడు. ఎందుకంటే తన తండ్రి మార్గాన్ని వదిలేసి ఒక నూతన మార్గంలోనికి, ఒక సన్మార్గంలోనికి, ఒక నిత్య జీవపు మార్గంలోనికి వస్తాడేమోనని. కానీ దేవుని యొక్క ఆశ నిరాశ అయింది, దేవుని యొక్క కోపము ఇంకా ఎక్కువైంది. ఆ ప్రవచనం ఏదైతే ఉందో ఆ ప్రవచనము నెరవేర్పు చాలా దగ్గరగా మనం చూసాం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, యుగాంతమందున్న మనకి బుద్ధి వచ్చుట కోసము ఈ నాదాబు గురించి రాశారు. ఇకనైనా మనము యెరోబాము లాంటి తప్పులు చేయకుండా ఉండాలని, నాదాబు లాంటి తప్పులు చేయకుండా ఉండాలని. మరణము అనేది మనకి ఎలా వస్తుందంటే పాపం వల్ల వస్తుంది. ఆ జీతం అనేటువంటి మరణము చాలా ఘోరంగా ఉంటుంది. ఆ ఘోరాతమైనటువంటి మరణాన్ని తప్పించుకోవటం కోసం మనము ఇకనైనా నాదాబుకి అవకాశం ఇచ్చినా సద్వినియోగపరచుకోలేడు, కానీ దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. సజీవమైన రెక్కల క్రింద దేవుడు నిలబెట్టడమే కాకుండా అతి పరిశుద్ధమైనటువంటి మందిరంలో దేవుడు మనల్ని కూర్చుండబెట్టాడు. ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని, దేవా మేబీ నేను యెరోబాములాగా లేదా నాదాబులాగా చెడు మార్గంలో వెళ్తున్నానేమో, విగ్రహారాధన వైపు వెళ్తున్నానేమో, నేను అనేటువంటి గర్వంతో జీవిస్తున్నానేమో, ఇతరుల గురించి ఆలోచించకుండా నాకు ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తున్నానేమో, చెడు నడతలు నడుస్తున్నానేమో, ఒకసారి నా జీవితాన్ని ఒకసారి పరిశీలించు. నీకు కోపము రప్పించేటువంటి మార్గంలో నేను వెళ్తున్నానేమో, నా తప్పు తెలుసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చావు. ఇకనైనా నేను నాదాబులాగా కాకుండా యెరోబాము లేకుండా ఒక చక్కటి మార్గంలో వెళ్ళేటువంటి అవకాశాన్ని నువ్వు. ఆ పాపం వల్ల వచ్చేటటువంటి జీతము, ఆ మరణము అనేది యెరోబాము వంశంలో లాగా కాకుండా ఒక చక్కటి మరణాన్ని నాకు దయచేయి. తర్వాత నిత్య జీవపు విందులో ఒక పాలి భాగస్తునిగా నన్ను చేయి అని ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.